హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రేపే చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. పౌర్ణమి పూజా విధానం, అలాగే ఈ గ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా లేదా, పాటించవలసిన నియమాలు ఏంటి, అన్ని విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన మహాశక్తివంతమైన భాద్రపద పౌర్ణమి అలాగే రెండవ చంద్రగ్రహణం సంభవించబోతుంది. మన హిందూ ధర్మంలో గ్రహణాలకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి చంద్రగ్రహణం ప్రారంభమై ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. సుమారు నాలుగు గంటల పాటు చంద్రగ్రహణం ఉంటుంది. చంద్రగ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఈ చంద్రగ్రహణం రోజున పౌర్ణమి రావడం చాలా విశేషం. గ్రహణం అలాగే పౌర్ణమి కలిసి వచ్చిన సందర్భంగా ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన అనేది చాలా శక్తివంతమైన రోజుగా అని చెప్పుకోవచ్చు. కాబట్టి గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పౌర్ణమి సందర్భంగా లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతుంది. పౌర్ణమి రోజున గ్రహణం కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన సుమారు అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం జరుగుతుందని, మళ్ళీ సెప్టెంబర్ నెలలో జరగబోతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ నెలలో పద్దెనిమిదవ తేదీన వచ్చే పౌర్ణమి అలాగే చంద్రగ్రహాన్ని గ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ శక్తివంతమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి, విపరీతమైన ధనయోగం లభిస్తుంది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల పదిహేడు నిమిషాల వరకు గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయంలో మాత్రం దేవుడిని పూజిస్తే మీరు చేసే పూజలకు కొన్ని ఫలిత లభించదు. కాబట్టి సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. గ్రహణం రోజున ఉదయం పది గంటల పదిహేడు నిమిషాల నిమిషాలకు గ్రహణం పూర్తయిపోయి పోతుంది. గ్రహణం పూర్తయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం తొలగిపోతుంది. గ్రహణం సమయంలో దేవుని పూజలు చేయకూడదు. అలాగే దేవుని విగ్రహాలను ముట్టుకోవద్దు. గ్రహణం పూర్తయిన తర్వాత మీ పూజ గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలను కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పూజ గదిలో కూడా పసుపు నీళ్లను చల్లుకోవాలి. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి అరవై తొమ్మిది సంవత్సరాలకి వస్తుంది. కలబంద మొక్కతో ఇలా చేయాలి.
ఈ నెల పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమితో కలిసి రాబోతుంది. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకి వస్తున్న అద్భుతమైన రోజు కనుక ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు అపార కుబేరులుగా మారుతారు. అంటే ఈ గ్రహణం మనకు కనిపించదు కనుక మనం గ్రహణం నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఆహారం తినకుండా ఉండడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం ఇలాంటి నియమాలు ఏమీ పాటించవలసిన అవసరము లేదు. ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారు. అనగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారని పండితులు చెప్తున్నారు. కలబంద మొక్కకు ఉండే ఒక్కో ముళ్ళు ఒక దేవత అంటారు. అటువంటి కలబంద మొక్కతో ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన పౌర్ణమి రోజున పరిహారం చేసుకుంటే ధన అదృష్టం మిమ్మల్ని వరుస్తుంది. కలబంద పరిహారం చేయడం వలన ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అలాగే రాజయోగం పడుతుంది. పట్టిందలా బంగారం లాగా మారుతుంది. కలబంద మొక్క గురించి మనందరికీ తెలుసు. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ధనానికి ధనం వస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది, అలాగే ధనాకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపు పోతుంది. ఇక మీకు అంతా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఈ గ్రహణం సమయంలో రేడియేషన్ అనేది వెలువడు వెలుపడుతుంది కనుక గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మీకు చాలా మంచిది. ఈరోజు ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈరోజు గ్రహణం కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం మాత్రం జరుగుతుంది. అది ఏమిటంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దదిగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించినంత పెద్దగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషమైనది. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక ఈరోజు అంటే చక్కగా అమ్మవారి ఫోటోకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకొని ఒక పసుపు లేదా ఎరుపు రంగు పుష్పాలని అమ్మవారికి సమర్పించి పాలలో బెల్లం కానీ పటిక బెల్లం కానీ కలిపి ఆ పాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మేము చెప్పిన విధంగా ఇలా సింపుల్గా పూజ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చేయడం కుదరని వారు కనీసం లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు దీపాన్నైనా సరే వెలిగించండి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీకున్న దరిద్రాన్ని కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఈ కలబందతో పాటుగా ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టండి. అంటే నిగనిగలాడే ఒక మంచి నిమ్మకాయను పెట్టండి. మచ్చలు పుచ్చులు ఉన్నవి వాడరాదు. నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే నిమ్మకాయలో నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే కనుక ఈ పౌర్ణమి రోజున చక్కగా చిన్న కలబంద మొక్కని తెచ్చుకోండి. అంటే కలబంద మొక్కకు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి.
కలబంద మొక్కను కొమ్మను అయినా సరే తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క నుండి కోసి తెచ్చినా పర్వాలేదు, లేదా వేరే వారి ఇంటి నుండి అడిగి తెచ్చుకున్నా పర్వాలేదు. ఎలాగోలా ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేదా కలబంద పిలకలు కానీ కొమ్మను కానీ తెచ్చుకుని పరిహారం చేసుకోండి. తర్వాత దానిని పసుపు నీటితో శుభ్రం చేయండి. అంటే ఆ మొక్క మీద పసుపు నీళ్లు చల్లితే చాలు, దానిని మొత్తం కడగాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ కలబంద మొక్క కూడా కొమ్మకు కూడా ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి. అంటే బట్టలు కుట్టే దారం లాంటిది. ఆ దారాన్ని రెండు మూడు మడతలు వేసి ఆ దారాన్ని కలబంద మొక్కకు చుట్టేయండి. ఎన్ని చుట్టులు వస్తే అన్ని చుట్టులు చుట్టేయండి. ఆ తర్వాత ఈ కలబందను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. ఒక చిన్న కర్చీఫ్ అయినా అంత సైజులో ఉండే వస్త్రాన్ని తీసుకుని దానిలో పెట్టండి. ఈ కలబందతో పాటుగా ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టండి. అంటే నిగనిగలాడే ఒక మంచి నిమ్మకాయ పెట్టండి. మచ్చలు పుచ్చులు ఉన్నవి వాడరాదు. నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే నిమ్మకాయలో నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. అలాగే నిమ్మకాయ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది, నరదృష్టి నరఘోషను పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి నిమ్మకాయకి ఉందని తంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది. కనుక ఒక నిమ్మకాయను కూడా ఆ వస్త్రంలో వేయండి. అలాగే ఐదు లవంగాలను ఐదు మిరియాలను కూడా ఈ వస్త్రంలో వేయండి. ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు అలాగే మిరియాలలో అతీత శక్తులు ఉంటాయి కనుక వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఇటువంటి లవంగాలను మిరియాలను ఈ పరిహారంలో వాడుతున్న కనుక లక్ష్మి మనకు మంచి ఫలితం అయితే దక్కుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేయండి. వీటన్నిటికీ కూడా ధూపం చూపించి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఆ మూటను చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూమ్ అంటే bedroom, puja room, kitchen room, store room, bathroom ఇలా అన్ని గదుల్లో కూడా జస్ట్ ఒకసారి ఆ మూటను చేతిలో పట్టుకొని మనసు లగ్నం చేసి అమ్మవారిని తలుచుకుంటూ ఇలా ఇల్లంతా తిరిగి వచ్చేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి బయటకు తెచ్చి సింహ ద్వారానికి పైన కట్టండి. అయితే మీ మీరు ఇంట్లో రావడానికి బయటకు పోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ముఖ ద్వారానికి ఈ మూటను కట్టండి. మీ తలపైన ఉండేలాగా కట్టండి. అలా కడితే ఇంట్లోకి అసలు చెడు అనేది రాదు. ఇలా కట్టిన తర్వాత మీరే మార్పును స్వయంగా గమనిస్తారు. అంటే కట్టకముందు ఏ ఇబ్బందులతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ ఇబ్బందులు ఈ మూటను కట్టిన తర్వాత మీకు తొలగిపోతాయి. మీరు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇలా ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. నరదృష్టి, నరఘోష, జనఘోష, నరకున్న అన్నీ కూడా తొలగిపోతాయి. జనాల ఏడుపు కూడా పోతుంది. తద్వారా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది.
అపార కుబేరులుగా మీరు మారిపోతారు. అంతేకాదు, ఇలా ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయాలు చేకూరుతాయి. నక్క తోక తొక్కినట్లు, పట్టిందల్లా బంగారం అయినట్లు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. అంతేకాకుండా రాబోయే గ్రహణం దోషాలు కూడా మీ ఇంటిపైన పడవు. తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ధనానికి ధర వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం లభిస్తుంది, ఆనందానికి ఆనందం వస్తుంది, విపరీతంగా సంపాదన పెరుగుతుంది. అలాగే తిరుగులేని రాజయోగం అనేది మీ